VTV Telangana news కి స్వాగతం.
దిల్సుఖ్ నగర్లోని దుర్గానగర్ కాలనీ దుర్గామాత ఆలయం పక్కన పిల్లర్ నెంబర్ పదిహేను వందల నలభై ఒకటి ఎదురుగా ప్రొప్రైటర్ గురుస్వామి నగేష్ గౌడ్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టీ అండ్ టిఫిన్ సెంటర్లో అయ్యప్ప స్వాములకు అల్పాహారం చాలా తక్కువ ధరకే అందిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద శుచి శుభ్రతతో సరికొత్త రుచితో కేవలం ముప్పై రూపాయలకే ఏదైనా ఐటెం లభిస్తున్నట్లు తెలిపారు. అయ్యప్ప స్వాములే ఈ వంటకాలు అన్ని తయారు చేస్తారని అన్నారు. అయ్యప్ప స్వాములకు మంచి రుచిగల అల్పాహారం అందించాలనే లక్ష్యంతో గత పదిహేడేళ్ల నుండి ఇక్కడ అల్పాహారం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే మా వద్ద ఇడ్లీ, గీ ఇడ్లీ, దోశ, పాలకూర వడ, పూరి, మైసూర్ బోండా, సెట్ దోశ ప్రత్యేకంగా మా వద్ద స్పెషల్ అని అన్నారు. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుండి అయ్యప్ప స్వాములు అత్యధికంగా ఇక్కడికి విచ్చేసి అల్పాహారం తీసుకుంటారని అన్నారు. కావున అయ్యప్ప స్వాములు ఇక్కడికి విచ్చేసి మీకు నచ్చిన అల్పాహారం తీసుకోవాలని సూచించారు. అలాగే అన్ని శుభకార్యాలకు, అయ్యప్ప స్వాముల పూజలకు క్యాటరింగ్ ఆర్డర్స్ తీసుకుంటామని అన్నారు. మరిన్ని వివరాల కొరకు six three zero double three six double five two nine నెంబర్కు సంప్రదించాల్సిందిగా కోరారు. ఇక్కడ చాలా శుచి శుభ్రతతో మంచి రుచితో అయ్యప్ప స్వాములకు అల్పాహారం అందిస్తున్నారని, అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఈ విధంగా ఎక్కడా టేస్ట్ లేదని పేర్కొంటూ అక్కడికి రెగ్యులర్గా వచ్చే అయ్యప్ప స్వాములు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
స్వామి లక్ష్మీ నరసింహస్వామి టిఫిన్స్ నగేష్ స్వామి కార్తీక మాసం అయిపోయిన కానించి మార్నింగ్ టైము, సాయంత్రం టైము అల్పాహారం ప్రొవైడ్ చేస్తున్నాడు. ఇక్కడ ఈ స్వామి ఉండటం మూలన మాపోటి వాళ్ళకి చాలా ఇబ్బంది లేకుండా సాయంత్రం అవని మార్నింగ్ పూట అవని టిఫిన్లు చక్కగా ఇబ్బంది లేకుండా అందరికీ బయట వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు నలభై రూపాయలు యాభై రూపాయలు అట్లా తీసుకుంటా ఉండి స్వాములు మటుకు ముప్పై రూపాయలకి పెడతా ఉండి ఆ స్వామి వంతు సహాయం ఆ స్వామి చేస్తున్నాడు. సో ఆ స్వామికి అయ్యప్ప స్వామికి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఈ స్వామి యొక్క షాపు వెలగొందాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
మనం ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం మన మీరు?
నాది తొమ్మిదో పడి తొమ్మిదోసారి నాది.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
నాది దిల్సుఖ్ నగర్, మన మారుతి నగర్ జైన్ మందిర్ దగ్గర ఉంటాను. అక్కడి నుంచి డైలీ సాయంత్రం పూట మాత్రం ఇక్కడికే వచ్చి టిఫిన్ తీసుకెళ్తాను. ఇళ్ళకాడ జాబులకు వెళ్ళి వచ్చి చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది లేడీస్ కావని ఎవరికైనా అవని. ఈ స్వామి ఉండటం వలన జనాలకి ఇబ్బంది లేకుండా చక్కగా చేస్తున్నాడు స్వామి అయితే.
సంవత్సరాల నుంచి ఈ లక్ష్మీ నరసింహ టిఫిన్ సెంటర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము స్వాములకి అనేది స్పెషల్గా ఏ ఫుడ్ ఐటమ్ కూడా మంచి క్వాలిటీతోనే మెయింటైన్ చేస్తాడు నాగేష్ గారు. ఆయన కష్టజీవి, ఆయన సొంతంగా ప్రిఫరెన్స్ చేసుకుంటాడు. ఈ పక్కన నాలుగు టెంపుల్స్ ఉన్నాయి, అందరికీ అనుకూలంగా మెయింటైన్ చేస్తాడు. ఏ ప్రతి సంవత్సరం ఏ ఒక్కరోజు కూడా ఏ కస్టమర్ కూడా ఇబ్బంది లేకుండా మంచి క్వాలిటీతోని అనుభవంతో ఆయన కష్టజీవి మంచి క్వాలిటీ ఇస్తుంటారు. ప్రతి స్వాములందరూ గుర్తుపడతారు. వచ్చే కస్టమర్లు కూడా చాలా అనుకూలంగా చూసుకుంటారు ఆ స్వామిని కూడా.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడ పిఎన్టీ కాలనీ లోకల్ స్వామి. ఈ స్వామి ఇరవై ఐదు సంవత్సరాలు ఇదే ఫీల్డ్లో ఉన్నాడు ఆ స్వామి.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్నా. నాకు బాగా కావాల్సిన మనిషి. ఏ ఐటమ్ కూడా ఏ క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది రూపాయికి కూడా ఆలోచన లేకుండా ప్రతి ఒక్కళ్ళు కస్టమర్లు చెప్తారు,
టేస్ట్ ఎట్లుంది? టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది?
కస్టమర్లు చెప్తారు. నేను ఇక్కడ వర్కర్ని, నేను చెప్పిన సామాన్ తీసుకొస్తాడు, మంచి ఐటమ్ తీసుకొచ్చి ఇస్తాడు, మంచి ప్రిఫరెన్స్ ఇస్తాడు. అందరూ వచ్చిన కస్టమర్లు కూడా మాకు చాలా కోఆపరేట్ చేస్తారు. వీళ్ళందరూ మా స్వాములందరూ కాదు, సివిల్లో కూడా మా దగ్గరికి వస్తారు. ఈ కార్తీక మాసం అనే కాదు, మామూలు టైంలో కూడా మాకు చాలా కోఆపరేట్ చేస్తారు. మాకు ఉన్నది చిన్న ప్లేస్లో నలుగురు మంది ఐదు మంది మేము పనిచేస్తున్న వర్కర్లు. చాలా అనుభవంగా ఓపికతోని ప్రతి ఒక్క మనిషికి అనుభవంగా మాట్లాడి ఆవేశం లేకుండా తొందరపడకుండా ప్రతి ఒక్కరికి సేవ చేసుకుంటా ఈ ఇరవై సంవత్సరాలు దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి హోటల్ నడిపిస్తుండే స్వామి. ప్రతి ఒక్కరికి అడిగి తెలుసుకోండి, మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి ప్రిపేర్ ఇస్తాము. స్వామి శరణమయ్యప్ప.
మాట్లాడు. శరణమయ్యప్ప. శ్రీ లక్ష్మీనరసింహ స్వామి tiffin centre, Dilsukhnagar, Durganagar, five dash twenty four, pillar number fifteen forty one. Seventeen years నుంచి అయ్యప్ప స్వాములకు మనం అల్పాహారం చేయబడుతుంది. టిఫిన్ సెంటర్ అయ్యప్ప స్వాములకు మంచి స్వచ్ఛంగా చేస్తాము, మంచిగా శుభ్రతగా నీట్గా అంతా బాగా చేస్తాము. అంతా అయ్యప్ప సేవ చేస్తాము. టేస్ట్ కూడా అంతా బాగుంటుంది. స్వామి శ్రీ శరణమయ్యప్ప.
మనం ఎందుకు సంకల్పించుకున్నాం అని అంటే అంటే అయ్యప్పలోకి ఎందుకు ఏర్పాటు చేయాలని అనుకున్నారు మీరు ఇక్కడ?
అయ్యప్ప మీద ఒక భక్తి భావంతో మంచిగా సేవ చేయాలనుకుంటున్నాము. నలభై రూపాయలు అమ్మే టిఫిన్ ముప్పై రూపాయలకి అందిస్తున్నాము. ఒక సేవతో మంచిగా క్వాలిటీ కూడా మంచిగా శుచి శుభ్రతగా మంచి క్వాలిటీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తాం.
శుచి శుభ్రంగా
ఏమేమి దొరుకుతాయి మన దగ్గర అసలు?
ఇడ్లీ, వడ, బోండా, పునుగు, మైసూర్ బజ్జీ, పూరి, సెట్ దోశ ఫేమస్ ఉంటుంది.
పూరి, గారె, సెట్ దోశ
సెట్ దోశ, పాలక్ వడ, ఇడ్లీ, చట్నీ, సాంబార్ కూడా క్వాలిటీగా ఉంటుంది.
అన్నీ వేడివేడిగా
ఓకే, ఇంకా దీంతో పాటు ఏమైనా క్యాటరింగ్ కూడా చేస్తాం?
క్యాంటీన్ కూడా అవైలబుల్ ఉంటుంది. రెగ్యులర్గా పంపిస్తూనే ఉంటాం అన్ని. సెవెంటీన్ ఇయర్స్ నుంచి రెగ్యులర్ క్యాంటీన్ కూడా పంపిస్తాం.
పడి పూజ చేసుకునే స్వాములకు కూడా పంపిస్తాడు స్వామి.
పడిపూ పడిపూజ సాములకు కూడా రెగ్యులర్గా క్యాంటీన్ చేస్తూనే ఉంటాం. క్వాలిటీ ఉంటుంది.
మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి? ఏమైనా కాంటాక్ట్ నెంబర్ ఉందా?
Six three zero six three zero double three six double five two nine Mobile number nine zero five nine eight nine zero five nine five zero eight double nine six ఇంకో మొబైల్ నెంబర్ అందుబాటులో ఉంటుంది. శ్రీ లక్ష్మీనరసింహ స్వామి టిఫిన్ సెంటర్, దిల్సుఖ్నగర్, దుర్గా దుర్గామాత టెంపుల్ పక్కన.
ఇది పదకొండు, నాది పదకొండో పది స్వామి. పదకొండో పది నుంచి నేను ఇక్కడనే అల్పాహారం చేస్తున్నాను. ఈ స్వామి దగ్గరికి వస్తాం, ప్రతి సంవత్సరం కూడా ఈ స్వామి దగ్గరికి వస్తాం. స్వామి క్వాలిటీ మాత్రం మంచిగా ఉంటుంది. అయ్యప్ప స్వాములకైతే మంచిగా పెడతారు. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఈ స్వామి దగ్గరనే. ఇప్పుడు కూడా ఆర్డర్లు కూడా ఈ స్వామికి ఇస్తాం. ఆర్డర్ కూడా ఇప్పుడు వచ్చింది, తీసుకున్నాను.
అంటే టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
టేస్ట్ బాగుంటుంది. సాంబార్ మంచిగానే ఉంటుంది, చట్నీ మంచిగానే ఉంటుంది. స్వామి దగ్గర టమాటా పచ్చడి దొరుకుతుంది, అది బాగానే ఉంటుంది. పూరీ కర్రీ కూడా బాగుంటుంది. పూరీ కర్రీ అయితే సపరేట్గా చాలా బాగుంటుంది.
శరణమయ్యప్ప. లక్ష్మీనరసింహ టిఫిన్ సెంటర్ స్వామి, మెట్రో పిల్లర్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర అద్భుతమైన టిఫిన్ సెంటర్, చాలా బాగుంది. టేస్ట్ కూడా బాగుంది. పూరి ఇంకా చెప్పలేము, అద్భుతం, మహా అద్భుతం. చట్నీ, కర్రీ చాలా బాగుంటుంది. స్వాములు రండి, మంచిగా ప్రశాంతంగా తినండి, చాలా బాగుంది.
అయిపోయింది.
స్వామి శరణమయ్యప్ప. మేము పొద్దుంతా పనులు చేసుకొని మధ్యాహ్నము అల్ప మధ్యాహ్నము భిక్ష తీసుకున్న తర్వాత సాయంత్రం ఒకప్పుడు ఒక్కోసారి మేము ప్రిపేర్ చేసుకుంటాము. ఆ సమయం కుదరనప్పుడు ఇక్కడికి వస్తాము. ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ప్రైస్ కూడా రా- చాలా రీజనబుల్ ఉంటుంది. అయ్యప్పలు అందరూ ఇక్కడ వస్తారు. ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్ వాళ్ళు అందరూ వస్తారు. ప్రైస్ కూడా థర్టీ ఫైవ్ రూపీస్ బయట ఉంటే థర్టీ రూపీస్ ఉంటుంది. పూరి, పునుగులు, వడ, మైసూర్ బజ్జీ, ఇడ్లీ అన్నీ బాగుంటాయి. ఉత్తప్ప ఏది ఇష్టమైన రెండు ప్లేట్లు అంటే స్వాములకు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అందరు రావాలి, అయ్యప్పలు పేర్కొంటాను. మంచి క్వాలిటీ కూడా మెయింటైన్ చేసి అక్కడ వంట చేసేది కూడా అయ్యప్పలే. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. నేను కన్నస్వామిని. నేను మాల వేసుకున్న టైంలో నాకు భిక్షకి కానీ సాయంత్రం అల్పాహారానికి చాలా ఇబ్బంది అయ్యేది. కొన్ని రోజులకి స్వామి శరణం దయ వల్ల నాకు ఇక్కడ తెలిసింది, నాకు మొదటిసారి. అప్పటి నుంచి ఏ రోజు నేను ఇబ్బంది పడింది లేదు. సో ఇంట్లో కుదిరినప్పుడు అయ్యప్పలకు చాలా ఇబ్బంది పడతారు. బయట ఎక్కడన్నా తినాలన్నా కూడా అది మనకు కలుస్తున్నా చాలా భ- భ- భయం ఉంటుంది. సో స్వామి శరణం ఇక్కడ ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ అందరూ చేసేది కూడా అయ్యప్పలు. సో అదొక మనకు ధైర్యం అనమాట వచ్చి చేయడానికి. అండ్ దాంతో కాకుండా క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో నాకు ఎప్పుడు కుదరకపోయినా ఎప్పుడు బయట ఇబ్బంది ఇబ్బంది పడాల్సిన అవసరం రాలేదు. సో స్వామి దయ వల్ల వచ్చి ఇక్కడ నా అల్పాహారం తీసుకున్నాను, కానీ మంచిగా ఉంది స్వామి దయ.